చెప్తాం, వెకెట్ చేయమని చెప్తాం. అప్పుడు మీరు వెకెట్ చేసేయాలి. ఇంకోటి, నామకే వాస్తు కాకుండా ఖచ్చితంగా వాళ్ళు తీసుకుని అక్కడ పెట్టాలి. అర్థమవుతుందా? మీకు ఆపద మిత్రులు, దీంట్లో ఆపద మిత్రులు ఉన్నారు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, డిఆర్ సిబ్బంది ఉన్నారు, వాలంటీర్స్ దీంట్లో యాడ్ అవుతారు, పోలీసు టీమ్స్ యాడ్ అవుతాయి. ఇంతమంది పోతున్నప్పుడు ఒక మనిషికి ఎంతమంది, నాకు తెలిసి మనిషికి 20 ఇండ్లే ఉంటాయి. టీంకి 20 ఇండ్లు పడతాయి ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. టీంకి 20 ఇండ్లు కాబట్టి మీరు 20 మంది కన్నా ఎక్కువ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక ఇల్లు ఖాళీ చేయించినా మొత్తం అక్కడే షిఫ్ట్ అయిపోతారు. ఎందుకంటే ఇప్పుడు అప్పటికి 18 దాటి ఉంది ఇప్పటికి ఫ్లో. ఓకేనా? సో మీరు ఏదో పోతున్నాడు పోతున్నాడు కాకుండా ఖచ్చితంగా మీరు పోయిన ఆ ఇల్లు వెకెట్ కావచ్చు. ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి, నడిచిపోయినా బాధ నో ప్రాబ్లం. వాళ్ళకి ఎట్లా అవకాశం ఉంటే అట్లా నడిచిపోయే అవకాశం ఉంటే నడిచిపోయి అక్కడ జాయిన్ కావాలి. లేదు వెహికల్ అంటే ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ ఏది వాళ్ళ కంఫర్టబుల్ బట్టి వాళ్ళ డెసిషన్ బట్టి వాళ్ళకి పంపించేయండి. ఓకేనా?
ఎస్
మీరు రెండు టీంలు ఒకసారి నిలబడితే ఒకసారి ఫోటో తీసుకుంటాను నేను కూడా.
ఎస్ నేను వచ్చాను సార్.
మీకు
మల్లేష్ సార్, మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ టీం ఎటు పోతుందో చెప్తా, వాళ్ళకు కాంటాక్ట్ చేస్తారు. హాఫ్ అన్ అవర్ తర్వాత వద్దురా, నేను ఫోన్ చేస్తాను. టీం మూవ్మెంట్ అయ్యేటప్పుడు రాజా కూడా వచ్చాడు, అటు నువ్వు నాలుగు ఆయన నాలుగు చూస్తున్నారు, నేను ఫోన్ చేస్తాను. ఇప్పుడే బ్రీఫ్ చేస్తారు వాళ్ళకి, ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు అంతా బ్రీఫ్ చేస్తారు వాళ్ళకి, నేను ఫోన్ చేస్తాను ఫోటోలు.
నమస్తే. అందరూ ఏంటో ఉన్నాం ఏటికాడ బ్రిడ్జి పాత బ్రిడ్జి కాడ. ఆయన సంగతి మనకి ఎందుకయ్యా? మేము అప్పుడు మీ పద్మావతి నగర్లో ఉన్నాం.
ఓకే గైస్, ఇందాక మనం వచ్చినప్పుడు వాస్తవానికి ఏంటంటే 17 అడుగులు దాటి 18ని టచ్ అవుతూ ఉంది. ఆ టైంలో 17 దాటేసి 18ని టచ్ అవుతున్న సందర్భము. కానీ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూస్తే నాకు తెలిసి 18 క్రాస్ అవుతుంది, క్రాస్ అయింది నాకు తెలిసి దగ్గర దగ్గర. ఇదిగోండి 18 అయితే క్రాస్ అయింది. అంటే ఇందాకటి నుండి ఇప్పటి వరకు తగ్గిందా పెరిగిందా అని చెప్పేసి అంటే మాత్రం 100% పెరిగినట్టే కనబడుతుంది. పెరిగినట్టే కాదు, కన్ఫర్మ్ పెరిగింది. మేబీ అంటే ఇందాకటి వరకు వర్షాలు ఉండే, కొంచెం చినుకులు ఉండే, దాని తర్వాత అవి ఇవి ఉండే కాబట్టి పెరిగిందని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఇప్పుడు పెరుగుతుందా ఇంకా లేదంటే తగ్గుతుందా అని చెప్పేసి అయితే మనం కరెక్ట్ అంచనా వేయలేము. ఎందుకనంటే ఏ టైంలో ఏంటో పైన అంటే అప్పులో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇన్ కేసు వర్షాలు ఎక్కువ పడలే ఉంటే మాత్రం ఇంకా ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఇన్ కేసు తగ్గిందంటే మాత్రం ఇక్కడ కూడా తగ్గే అవకాశం అయితే కనబడుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి చాలామంది అంటే ఎస్ఐలు వచ్చారు, సిఐలు వచ్చారు, దాని తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చారు, అండ్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నారు.
అండ్ ఇన్ కేసు వరద కానీ పెరిగితే మాత్రం లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్లేసెస్లో వెళ్ళేసి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో చాలామంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. అండ్ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎంఆర్ఓ గారు అయితే ఇక్కడే ఉండేసి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఒక 3-4 స్టాఫ్లుగా ఏర్పడి దాని తర్వాత అందరికీ సహాయ సహకారాలు అందించే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడైతే వాళ్ళని అలర్ట్ అయితే చేస్తూ ఉన్నారు.